నమస్కారం అండి, నా పేరు Dr.Rakesh. మనం ఈరోజు Sanjeevini TV channel ద్వారా ఈరోజు వడదెబ్బ గురించి తెలుసుకుందాము. ఆయుర్వేదిక్లో వడదెబ్బకు చిట్కా వైద్యాల గురించి మనం తెలుసుకుందాం. నార్మల్గా మన బాడీ టెంపరేచర్ అనేది 98.4 అనేది ఉంటుంది. కానీ వడదెబ్బ అనేది వచ్చినప్పుడు మన బాడీలో టెంపరేచర్ నియంత్రించే వ్యవస్థ అనేది దెబ్బతినడం వల్ల బాడీలో టెంపరేచర్ అనేది ఎక్కువ అవుతుంది. 98.4 అనేది నార్మల్ ఉన్నప్పుడు 104, 103 అంటే జ్వరం వచ్చినట్టు అవుతుంది అనమాట. వడదెబ్బ అనేది main due to excess heat అనేది మన బాడీలో ప్రొడ్యూస్ అయినప్పుడు టెంపరేచర్ కంట్రోల్ కాకుండా మనకు స్ట్రోక్ అనేది వస్తుంది. హీట్ స్ట్రోక్ అనేది ఉంటుంది, అదే వడదెబ్బ అంటారు తెలుగులో. వడదెబ్బ అనేది మనకు ఎక్కువగా సమ్మర్లో వస్తుంది కాబట్టి ఇది ఎక్కువగా వేడి వాతావరణంలో పనిచేసే వాళ్ళకు, ఎక్కువగా నీళ్ళు సరిగ్గా తీసుకోకపోవడం వాళ్ళకు, ఎక్కువగా టైట్ డ్రెస్సెస్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం సమ్మర్లో మనము వైట్ డ్రెస్సెస్ అనేది ఎక్కువ వేసుకోవాలి. కానీ ఈ కాలంలో ఏమవుతుందంటే మన జనరేషన్లో ఎక్కువ టైట్ డ్రెస్సెస్, ఒక బ్లాక్ కలర్ డ్రెస్సెస్ అనేది ఎక్కువగా వేస్తున్నారు. వాటి నుంచి అనేది మన బాడీలో అనేది హీట్ అనేది ఎక్కువగా ప్రొడ్యూస్ అవుతుంటుంది. హీట్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు మన టెంపరేచర్ నియంత్రించే వ్యవస్థ అనేది దెబ్బతినడం వల్ల మన బాడీ టెంపరేచర్ ఎక్కువైపోయి డిహైడ్రేషన్ ఎక్కువైపోయి మనకు స్ట్రోక్ అనేది, అదే వడదెబ్బ అనేది తగులుతుంది. వడదెబ్బలో మెయిన్గా మనకు చెప్పుకోవాల్సిన లక్షణాలు ఏముంటాయంటే మనకు టంగ్ డ్రై కావడం కానీ, లిప్స్ డ్రై కావడం కానీ, మనకి ఏదో గిడ్డినెస్ అంటే ఇప్పుడు చక్కెర వచ్చినట్టు, ఇప్పుడు మనకు బాడీలో డిహైడ్రేషన్ అయినప్పుడు ఏంటంటే సాల్ట్స్ అనేది తగ్గుతాయి. దాని నుంచి మనకు బ్రెయిన్కి కొద్దిగా బ్లడ్ లెవెల్ అనేది తగ్గిపోతుంది, బ్లడ్ సప్లై అనేది తగ్గిపోతుంది. కాబట్టి మనకు చక్కెర వచ్చి కింద పడిపోతాం. కాబట్టి మనము దీంట్లో మెయిన్గా వడదెబ్బ రాకుండా ఉండాలి అంటే మెయిన్ మనము సమతుల్య ఆహారము అంటే మెయిన్ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండేది తీసుకోవాలి. అలాగే స్వీట్గా ఉన్న నేచర్, ఇప్పుడు మన చెరుకు రసం ఉంటుంది న్యాచురల్గా దొరికేవి. అలాగే నిమ్మరసం అంటే మన షర్బత్ అని మనం చేసుకుంటాము. ఆ షర్బత్ అనేది ఇంట్లో చిట్కా వైద్యాల్లో మాత్రం ఇప్పుడు నిమ్మరసం షర్బత్ అని కామన్గా ఇస్తుంటాము. అలాగే మజ్జిగ అంటే ఒక్క గ్లాస్ పెరుగు, 4 గ్లాసులు నీళ్ళు, ఈ విధంగా పల్చగా చేసుకొని మనం తాగినట్లయితే దాంట్లో కావలిస్తే మనం ఏదైనా ఫ్లేవర్కు కొద్ది పుదీనా కానీ, ఈ ధనియాలు కానీ అది వేసుకొని కొద్ది చేసుకున్నా కానీ మనకు ఈ వడదెబ్బ రాకుండా చాలా మటుకు మనం నియంత్రించవచ్చు. అలాగే వడదెబ్బ వచ్చిన వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ మనము వాళ్ళ ప్రాపర్ వెంటిలేషన్లో అనేది పెట్టాలి. అలాగే కొన్ని వాళ్ళ బాడీ టెంపరేచర్ అనేది మనం మానిటర్ చేసుకొని అది నిజంగా వడదెబ్బనా లేకపోతే వేరే ఏదైనా కారణాలు ఉన్నాయనేది చూసుకొని దాన్ని బట్టి కొన్ని లేపనాలు ఉంటాయి ఆయుర్వేదిక్లో. చందనాది అంటే మన శాండిల్వుడ్ స్టిక్స్ అనేది ఉంటుంది. Sandalwood stick with rose water అనేది కొద్దిగా అరగదీసి మన ఫోర్హెడ్ మీద అనేది కొద్దిగా రాయాలన్నమాట. ఆ విధంగా ఇప్పుడు డిహైడ్రేషన్ ఎక్కువ ఉన్నప్పుడు మనకు వాటర్ కంటెంట్ అనేది, ఇప్పుడు పేషెంట్ కోమాలో ఉన్నప్పుడు మనం compulsory we have to go for saline అనమాట. అది బాడీని హైడ్రేట్ చేయడానికి కొన్ని లిక్విడ్ ఫ్లూయిడ్స్ అనేది మనము అరేంజ్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అది ఆయుర్వేద ప్రకారం అయితే వడదెబ్బ రాకుండా ఉండాలి అంటే మెయిన్ చందనాది తైలం అనేది ఉంటుంది. అంటే మన శాండిల్వుడ్, మా ఆయుర్వేదిక్లో చందన తైలం అనేది డైలీ తలకు మార్నింగ్ పెట్టుకొని మనం బయటికి వెళ్ళాలి. ఈ కాలంలో అసలు ఆయిల్స్ కూడా ఎవరు పెట్టుకోవట్లేదు కాబట్టి స్కిన్ డ్రై అయిపోతుంది, హైడ్రేషన్ ఎక్కువైపోయి మనకు ఈ విధంగా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. కాబట్టి బ్రాహ్మి తైలం కానీ, చందన తైలం కానీ, చందనాది స్టిక్ నుంచి కొద్ది లేపనం ఆ విధంగా చేసుకున్నా కానీ మనం వడదెబ్బ నుంచి కాపాడుకోవచ్చు.